హలో బాబు, అందరూ ఇక ఇప్పుడు బయ బయలుదేరచ్చు నాన్న. ఇక ఇక రేపు వెళ్ళిపోయినా కానీ బాధ లేదు. ఇక ఎక్కడ గొడవలు అంటూ జరగవు. ఇక చక్కగా వెళ్ళొచ్చు, ఏరుకోవచ్చు, ఏం బాధ లేదు. వన్ సైడ్ అయిపోయింది కదా. అదే అటు ఇటుగా వచ్చినట్టయితే కొద్దిగా ప్రాబ్లం అయ్యేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం రాదు. ఇక రేపటి నుంచే వెళ్ళొచ్చు. జొన్నగిరి వెళ్ళేవాళ్ళు, కొల్లూరు వెళ్ళేవాళ్ళు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళొచ్చు నాన్న. ఎక్కడా బాధ ఉండదు. ఏంటి అటు ఇటుగా ఉంటుందేమో, మళ్ళీ గొడవలు అవుతాయని మొన్న వద్దన్నాను. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు. మొత్తం వన్ సైడ్ వచ్చింది కదా, ఎక్కడ గొడవలు జరగవు. ఇక జాగ్రత్తగా వెళ్ళి నిదానంగా పొలాల్లో సాలు సాలు తిరుగుతా ఏరన్నానా. ఏంటి ఒకే చోట గుంటల మట్టికి తవ్వద్దు. మళ్ళీ అక్కడ పోలీసులు మళ్ళీ ఆ మాట అన్నారు ఈ మాట అన్నారు అని బాధపడద్దు. పోలీసులు అంటారు మరి, అనకుండా ఎట్ట ఉంటారు నాన్న. ఇప్పుడు ఎవరికైనా ఆ పొలాల్లో దిగితే వాళ్ళ కోపం, వాళ్ళు కంప్లైంట్ చేయకుండా మానరు. అందుకని మీరు ఎప్పుడు కూడా చేలల్లో మట్టి గోతులు పెట్టద్దు. విత్తనాలు వేస్తే మట్టికి అసలు ఆ చేలో దిగద్దు. ఆ చేలో దిగారంటే మళ్ళీ వాళ్ళకి చాలా బాధ. ఇప్పుడు మన చేలోకి ఎట్ట వస్తే మనకు బాధ, వాళ్ళ అంతే. అందుకని ఎప్పుడు వెళ్ళమాకండి నాన్న. చక్కగా జాగ్రత్తగా ఏరుకొని ఎవరో ఒకళ్ళు మంచి కబురు చెప్పండి నాన్న దొరికిందని. ఒక్కళ్ళు కూడా దొరికింది బాబాయ్ అని ఒక్కళ్ళు కూడా చెప్పట్లే. నాకంటే దొరకట్లేదు కానీ మీకే మీకు కూడా దొరకట్లేదంటే అసలు ఏం చెప్పాలని. కాకపోతే నేను ఒళ్ళు ఉంచడం ఏరటం మానేసా. అందు గురించి నాకు అదే పట్టుదలగా ఏరితే ఏమన్నా కొద్దిగా అన్నా దొరికేదేమో. నాకు ఆ పట్టుదల కూడా లేదు ఇప్పుడు వజ్రం కోసం. నాకు ఎంతవరకు వీడియోలు తీసుకుంటే చాలే అన్నట్టు వస్తున్నాను. నేను టికెట్ కూడా రిజర్వేషన్ చేసుకున్నా బాబు. ఎనిమిదో తారీఖున ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాను, మళ్ళీ పదో తారీఖున అక్కడి నుంచి బయలుదేరుతున్నా. ఒకవేళ ఎవరికన్నా ఏమన్నా డౌట్ వస్తే అక్కడ కలుసుకునేటప్పుడు ఫోన్ చేయండి నాన్న. ఫోన్ చేస్తే నేను సభ ఎక్కడ ఉందో ఏంటి చెబుతూ ఉంటాను. వీలైతే మిమ్మల్ని కలవటానికి కూడా నేను వస్తా. చేస్తున్నానా, మంచిగా వెళ్ళి మంచిగా రండి. ఏదో సాధించి దొరికింది బాబాయ్ అని చెప్పండి.
అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్లు చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు లైక్లు చేయాలి.